దయచేసి ఇక్కడ లైవ్ సెక్షన్ చూసేవాళ్ళు, అలాగే లైవ్ తర్వాత చూస్తున్నటువంటి యాస్పిరెంట్స్ అభ్యర్థులు, సో మరి ముఖ్యంగా ఎవరైతే మీరు చదువుతున్నారో, చదువుతున్నటువంటి వాళ్ళు, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి మీరు ప్రాక్టీస్ చేయండి. మీ ప్రాక్టీస్ విషయంలో ఎక్కడా కూడా మీరు అశ్రద్ధ చేయకుండా, ఎందుకంటే ఇది సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవటం జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ చూస్తున్నారు. అలాగే నేను ఈ లైవ్లో చెప్తున్నానండి మీకు, అంటే చాలామంది కొంతమంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ నేను ఈరోజు అయితే టెన్త్ క్లాస్ అండి, ఎస్జిటి వాళ్ళకి టెన్త్ క్లాసు ప్రాక్టీస్ అయిపోతుంది. సో రేపటి నుంచి గ్రాండ్ టెస్ట్లు, సో గ్రాండ్ టెస్ట్లు అన్ని రకాలుగా పెడుతున్నాను. మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఈరోజు గ్రాండ్ టెస్ట్లు పెట్టాను, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పెట్టాను. బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, ఏమండి ఇక్కడ హిందీ వాళ్ళకి ఈరోజు మోడల్ గ్రాండ్ టెస్ట్ ఉంది. సార్ నేను కూడా మీ గ్రాండ్ టెస్ట్లు కావాలి, ఓకే నేను చెప్తాను వినండి మిత్రులారా, అన్ని విషయాలు చెప్తాను, అన్ని అన్ని విషయాలు చెప్తాను. సార్ మేము మీ గ్రాండ్ టెస్ట్లు రాయాలి అంటే ఈరోజు కనుక మీరు మన ప్రాక్టీస్ బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో కేవలం అనండి నీకు రాష్ట్రంలో ఎవ్వడు ఇవ్వడు, ఎవ్వడు ఇవ్వడు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం రత్నం సార్ యొక్క ప్రాక్టీస్ బ్యాచ్ ఈరోజు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్, ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఆఫర్. సో ఈరోజే నువ్వు జాయిన్ అవ్వాలనుకుంటే ఎంత మంచి అవకాశం. అది కూడా నేను ప్రాక్టీస్ బిట్స్ ఇస్తున్నానండి. ప్రాక్టీస్ మెటీరియల్ అంటే ప్రాక్టీస్ బిట్స్. సో ఆ ప్రాక్టీస్ బిట్స్ తీసుకుంటావు కాబట్టి గ్రూపులో హార్డ్ వర్క్ చెయ్యాలి, నువ్వు జాబ్ సాధించాలి అనుకుంటేనే. సో రత్నం సార్ పెట్టే హార్డ్ వర్క్ చేయగలుగుతున్నావు అనుకుంటేనే నువ్వు జాయిన్ అవ్వు. లేదు పలానా కోచింగ్లో మేము జాయిన్ అవుతాం, అక్కడైనా సరే మేము ప్రాక్టీసులు చేసుకుంటాం అంటే ఓకే, వెల్ మిమ్మల్ని ఎవ్వరు కాదనలా, కానీ సిన్సియర్గా కావాలి నాకు ఏదైనా. లేదు మన యొక్క క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మన యాప్ అండ్ యాప్ లింక్ ఉంది, అదేనా ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకున్న all in one course, all in one course ద్వారాగా మీకు మెటీరియల్ అయితే ఫ్రీ అండి. అక్కడ రత్నం సార్ వాట్సాప్ బ్యాచ్ నాకు చెప్పాను కదా, double seven nine three nine one two three double one. వాట్సాప్లో అయితే కనుక ప్రాక్టీస్ చెయ్యాలి, ప్రతి నిమిషము చేయాలి, ప్రతి సెకండ్ పెట్టిన ప్రతి క్వశ్చన్ చేయాలి. అంత హార్డ్ వర్క్ చేయగలుగుతుంది అనుకుంటేనే జాయిన్ అవడం. మరి ఇక్కడ మీరు ఆలోచన చేయండి, చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు. ప్రస్తుతం భారతదేశంలో మీరు చూస్తున్నారండి, ఏది మనకి పాకిస్తాన్కి మనకి జరుగుతున్నటువంటి ఆ వార్ మనం చూస్తున్నాం ఒకవైపున, అవునా? ఒకవైపున ఇది చూస్తున్నాం. మరొకటి ఏంటి ప్రధానంగానంటే ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులందరూ మాకు టైం కావాలి, ఏజ్ కావాలి అని అడుగుతున్నారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. అనేక ఆందోళనలు, అనేకమైనటువంటి నిరసనలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. సో ఎప్పుడైతే ఇవన్నీ చేస్తున్నారో మరొక వైపున ఈరోజు మీరు చూస్తారో నాకు తెలియదు, నిన్నటి నుంచి ఉపాధ్యాయులందరూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు చేయండి. అదేనా చెప్తానండి షేక్ గారు, చెప్తాను, ఓకేనా? జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత చెబుతున్నాం, నేను చెప్పింది అవునా కాదా అనడానికి కూడా నేను నా దగ్గర అయితే ప్రూఫ్స్ ఉంటాయి. సో కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన మెమోలో ఫిఫ్టీ సెవెన్ మెమో మాకు అమలు చెయ్యండి, లేకపోతే రేపు భవిష్యత్తులో పిల్లల పరిస్థితి సో అధ్వానంగా ఉంటుంది. గత ప్రభుత్వము గత ప్రభుత్వం ఉన్నత పాఠశాలల్లో సెక్షన్కి నలభై మూడు చెప్పింది, ఇప్పుడు సెక్షన్కి ప్రజెంట్ సెక్షన్కి యాభై మూడు అండి. మీ జాగ్రత్తగా వినండి మిత్రులారా, ఏదో సరదాగా చెప్పట్లేదు కదా, నాకేం ఖాళీ కోసం నేను చెప్పట్లేదు కదా, అదేనా? మీకు ఎన్ని విషయాలు చెప్తున్నాను, వాస్తవాలు చెప్పేటువంటి వ్యక్తుల్ని మీరు నమ్మితే మీరు బాగుపడతారు. లేదు సో ఎంత జరుగుతుంది, రేపొద్దున నష్టపోయేది నువ్వే, నీకు ఎన్ని మార్కులు వచ్చినా రేపొద్దున నష్టపోయేది నువ్వే, నేం కాదు. అదేనా? మీరు ఉపాధ్యాయులు, మీరు చాలామంది మనం ఏదో వీడియోలు చేస్తారంటే జెన్యున్గా చెప్తుంటే రకరకాలుగా అంటున్నారు. ఇవాళ మీరు చూడండి, రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎందుకు రోడ్డు మీద తిరుగుతున్నారు, వాళ్ళు ఎందుకు మోకాళ్ళ దండ వేసుకుని వాళ్ళు బాధపడుతున్నారు. సో ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం కొత్త చట్టం ప్రకారం జీవో నంబర్ అదేనా జీవో నంబర్ నూట పదిహేడు రద్దు చేయడం ద్వారాగా, కొత్త చట్టం జీవో నంబర్ నూట పదిహేడు రద్దు చేయడం ద్వారాగా ఉన్నత పాఠశాలలోనేమో ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. స్కూల్ అసిస్టెంట్లు ఎనిమిది వేలు మిగిలిపోతున్నాయంటండి, ఎనిమిది వేలు మిగిలిపోతున్నాయి.
ఇప్పుడేమో చాలా సీరియస్గా అందరు అభ్యర్థులు చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు ఏం ప్రిపేర్ అవ్వద్దని చెప్పట్లేదు. మీకు నిన్న మానిష గారు విజయనగరం జిల్లాలో చూడండి, ఉపాధ్యాయులందరూ ధర్నాలు చేశారా మీ విజయనగరంలో? తెలుసా మీకు? ఏమంటే నేను అన్ని విషయాలు తెలుసుకుంటున్నాను. మేము మా అభ్యర్థులు ఎవరికి ఖాళీగా ఏం పెట్టట్లేదు. ఎస్జిటి అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ బ్యాచ్ వాళ్ళకి వాళ్ళ ప్రాక్టీసే. మార్నింగ్ నుంచి ఈ రోజునండి అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ చేశారు వాళ్ళ. సో సోషల్ వరల్డ్లో ప్రాక్టీసే, ఇంగ్లీషు, హిందీ, బయాలజీ, ఫిజిక్స్ ఎవరు నేను ఖాళీగా పెట్టట్లేదు. నేను ఏదో సరదాగా ఏం చెప్పట్లేదు మీకు. అదేనండి, ఇప్పుడు అభ్యర్థులు పట్టించుకోవట్లేదు. ఓకే, రేపు వీళ్ళ ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చారు, మరి వాళ్ళని పట్టించుకోదా? మీరు ఆలోచించండి. ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చి నిరసన, ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తున్నారు, వాళ్ళని పట్టించుకోదా? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాల్లో మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా మనం అన్ని విషయాల్ని తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి. వాళ్ళ ఈరోజు ఎంతగా ఒకవైపున ఉపాధ్యాయులు నష్టపోతున్నారు, ఎనిమిది వేల పోస్టులు అండి మిగిలిపోతున్నాయి. ఇదేదో నేనేదో కావాలని సరదా కోసమో నేనేదో మెప్పించడం కోసం నేను చెప్పట్లేదు. ఉపాధ్యాయులు అన్న మాటలను మీరు గుర్తెట్టుకోండి. ఉపాధ్యాయులు అంటున్నటువంటి విషయాలు అదేందా అంటే మనకి ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటి? నిరసనలు. సో నిరసనలన్నీ చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. సో అందరూ మీరు ఆలోచన చేయండి మిత్రులారా, ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయండి. సో ఇక్కడ మానిష గారు మీకు చూడండి, నిన్న ఉపాధ్యాయులు అందరూ ఉపాధ్యాయులు అందరూ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయండి, పెద్ద పెద్ద పేరుకి డబ్బులు వసూలు చేస్తారు. ఇలా డబ్బులు వసూలు చేసే బ్యాచ్లు ఎవరైతే వాళ్ళు వాళ్ళు నేను పెద్ద కోచింగ్ సెంటర్ అనుకుని ప్రభ ప్రగల్భాలు పలికేటువంటి వాళ్ళు, వాళ్ళు వాస్తవాలు చెప్తారా? ఎవరైనా చెప్తారా? చెప్తారా? మీరు ఆలోచించండి దయచేసి. శ్రావణ్ గారు, yes, out of state madam గారు. సో చాలామందికి ఎట్లా ఉందంటే ఏదో కొంతమందికి అండి మనం చెబుతున్నాం, సాధ్యమైనంత వరకు కూడా చెబుతున్నాం. అభ్యర్థులు ఇవాళ ఏమైనా కోచింగ్లకి వెళ్ళారు, వెళ్ళొద్దని నేను చెప్పట్లా. మీరు అక్కడికి వెళ్ళి ఎంత తగలబెట్టుకుంటారో తగలబెట్టుకున్నారా, మీ ఇష్టం మీ చిత్తం. మిమ్మల్ని ఎవడో కాదని చెప్పలేదా? అదే మిమ్మల్ని ఎవడో కాదని చెప్పలేదా? కానీ ఈరోజు బాధపడేది నువ్వే, ఏడిచేది నువ్వే, అవునా? ఎందుకంటే వాళ్ళ కోచింగ్ సెంటర్ వాళ్ళు మాకేం సహాయం చేయట్లేదు. చాలామంది ఫోన్ చేసి ఇది పెద్ద కోచింగ్ సెంటర్ సార్, వీళ్ళు పెద్ద సంస్థ సార్, వీళ్ళు లేట్ మనుషులు కాదు సార్, ఎంత అంత సార్ అంత అని సార్. ఇవాళ నీకేం సహాయం చేస్తున్నారా? చేయట్లే.
ఇది తెలీదు. ఈరోజు రెండు ఉపాధ్యాయులు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఉపాధ్యాయులు రోడ్డు మీద మోకాళ్ళు వేసి వాళ్ళు బాధపడుతున్నారు అభ్యర్థుల కోసం, మీకోసమే తెలుసా బాబు. మేము నిరసన ఎందుకు చేస్తున్నాం అంటే రేపొద్దున నీకైనా తెలియాలి. సో ఇంత నిరసన చేస్తున్నాము అంటే అభ్యర్థులకైనా ఇప్పటికైనా తెలుసుకోండి, పోస్టులు మిగిలిపోతున్నాయి. వాళ్ళ చేతు ఉపాధ్యాయులు చెబుతున్నారండి, ఉపాధ్యాయులు చెబుతున్నారు, నువ్వు నేను చెప్పట్లేదు. టెట్ గురించి ఆల్రెడీ కోర్టులో కేసు వేశారు కదా, చాలామందికి తెలుసా? టెట్ గురించి ఆల్రెడీ కోర్టులో కేసు వేశారు, వేయలేదని చెప్పట్లేదు. సో త్రీ టైమ్స్ అనుకుంటాను, మూడు సార్లు కోర్టు బెంచ్లోనికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుంది ఏంటి అన్నది నేను దానికి నేను రీజన్ ఏం చెప్పట్లేదు మీకు, నేను మీకు రీజన్స్ ఏం చెప్పట్లేదు. అది ఇప్పటికైనా తెలుసుకోండి. ఆల్రెడీ ఇక్కడ ఉపాధ్యాయులు చెబుతున్నారు. సో నేను మీకు వాళ్ళలో వీళ్ళో చెప్పట్లా. ఈరోజు ఉపాధ్యాయులు చెబుతూ ఉన్నారు పోస్టుల గురించి. రెండు, డిఎస్సి అభ్యర్థుల బాధలు, వాళ్ళు వాళ్ళ బాధల గురించి అడుగుతుంటే ఏమంటే ఇప్పుడు ఒక కోచింగ్ సెంటర్ అండి, నేను పలానా కోచింగ్ ఎప్పుడు యూట్యూబ్లో నేను పలానా కోచింగ్ సెంటర్ అని చెప్పను, ఉంటాయిలేండి. ఎందుకంటే సో రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. వేస్ట్ క్యాండిడేట్, వీళ్ళ వేస్ట్, నా దృష్టిలో వేస్ట్ అనమాట, నా దృష్టిలో వేస్ట్. ఒక వ్యక్తి వస్తాడు, నాకు ఇది లాస్ట్ ఛాన్స్ సార్, నాకు నలభై నాలుగు వయో పరిమితి ఉంది సార్, నేను ఓసీ సార్, రేపు పొద్దున పెంచుతారా అని అడుగుతాడు. ఇలాగ అడుగుతాడు ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళి, ఏమయ్యా ఇంత సా ఇంతకాలం అయింది, లేట్ అయింది, కొంత పెరుగుతుంది, నువ్వు కంగారు పడతావు అని అడుగుతాడు. అదే అడుగుతాడు. సో ఖచ్చితంగా నీకు మూడేళ్ళు నాలుగేళ్ళు పెంచుతారని చెప్తాడు. నువ్వు ఇది మంచి ఛాన్స్, మన దగ్గర బ్యాచ్ అయిపోతుందా, సో అర్జెంటుగా నువ్వు జాయిన్ అయిపో, పదిహేను వేలు ఇరవై వేలు ఫీజు కట్టి జాయిన్ అయిపో అంటాడు. తీరా చూస్తే జాయిన్ అయిపోయాక ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందో నలభై నాలుగు తయారైంది. ఇప్పుడు నలభై నాలుగు తయారైంది. చాలామందికి కూడా ఎలా ఉందంటే టెట్ కోసం, టెట్ ఖచ్చితంగా టెట్ ఇస్తారు, టెట్ ఇస్తారు, టెట్ ఇచ్చి డిఎస్సికి వెళ్ళాలి ఇలాగా. సో నువ్వు పదిహేను వేలు ఫీజు కట్టు, నీకు టెట్ వస్తుంది. చూస్తావా తెలంగాణ ఇవ్వలేదు, ఈ డైలాగులు వస్తాయి. ఇప్పుడు టెట్ గురించి అలాగా ఆల్రెడీ కోచింగ్ ఇచ్చేస్తారు కదా, మరి టెట్ అభ్యర్థులందరినీ పిలిచి ఎందుకుని వాళ్ళు మాట్లాడతలేదు? డిఎస్సి అభ్యర్థుల గురించి ఎలాంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేదు? ఇప్పుడు ఏళ్ళకే ఏళ్ళకే తెలియదు. ఆ ఫీజులు కట్టించుకునే వాళ్ళు ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు కనీసం సెన్సే లేదు. ఈరోజు అభ్యర్థులకు న్యాయం చేయాలి, నువ్వు కట్టించుకున్న ఫీజు అభ్యర్థులకు న్యాయం చేయాలి. వాళ్ళు ఏమంటారంటే ప్రభుత్వం ఏముందని మేమేం చేయమని అడుగుతారు. నువ్వు ముందు భరోసా ఎందుకు ఇచ్చావు? నువ్వు ముందు భరోసా ఎందుకు ఇచ్చావు? ఈరోజు నష్టపోయేది అభ్యర్థే కదా, నువ్వు ఫీజు మళ్ళీ తిరిగి ఇచ్చేయగలుగుతావు వాళ్ళకి? కేవలం ఏమన్నా నేను చెబుతున్నాం, ఇంకా మీకు వాస్తవ విషయాలు మనం తెలుసుకోకపోతే ఎలాగండి? ఈరోజు ప్రతిదీ నేను చెప్పట్లా, ఉపాధ్యాయులే రోడ్డు మీదకి వచ్చి చెబుతున్నారు, బాబు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనిమిది వేలు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనిమిది వేలు తగ్గిపోతున్నాయి, మిగిలిపోతున్నాయి. రేపొద్దున ఇప్పుడు ఇచ్చినటువంటి దాదాపుగా ఈ పోస్టుల్లో ఇంచుమించుగా ఒక జిల్లాలో ఒక జిల్లాలో మ్యాథమెటిక్స్ దాదాపుగా ఒక ఎనభై ఉన్నాయి అనుకోండి. ఎనభైలో రేపు ఫైనల్కి వచ్చేటప్పటికి ఒక ముప్పై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, చెప్పలేము. అదేనా, చెప్పలేము, మిగిలిపోతున్నాయి. ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి ఓ పక్కన. టెట్ట ఖచ్చితంగా నేను ముందే చెప్పా, టెట్టకి సంబంధించి కేసు వెళ్ళింది, మూడు సార్లు వెళ్ళింది. వాడి మాట మాట మీరు నన్ను అడగవసరం లేదు కదా. మూడు సార్లు బెంచ్ మీదకి వెళ్ళింది, మరి వెనక్కి వచ్చేస్తుంది. అది ఎందుకు వచ్చేసింది, దాంట్లో లోపాలా, సో ఏం జరుగుతుంది అన్నది మీరు నన్ను అడగవసరం లేదు. టెట్ బ్యాచ్ ఒకటి ఉంది కదా, మీకు టెట్ బ్యాచ్ ప్రతి వీడియో క్రింద కూడా వాళ్ళు మీకు కామెంట్ సెక్షన్లో పెట్టారు. మీకు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, అది వచ్చింది వచ్చింది అని. టెట్ ఇస్తారా లేదా? నువ్వు కోచింగ్కి వెళ్ళావా? కోచింగ్కి వెళ్ళావా? టెట్ కోచింగ్కి వెళ్ళావా? వెళ్ళలేదా? ఇంట్లోనే ఉన్నావా? సో ఇంట్లో ఉంటే కనుక నువ్వు ఎంతకాలం బట్టి టెట్ గురించి ఎందుకు నువ్వు ముందుకు రాలేదు? క్వశ్చన్స్ అన్నీ ఒకసారి ఆలోచన చేసుకోండి. నాకు చేస్తారండి చాలామంది చాలామంది రకరకాలుగా సో మెసేజ్లు. సో నేనేమి ఖాళీగా కూర్చోవట్లేదు కదా. ఇది ఇది ఆలోచన చేయండి, అదేనా? అది ఇదేంటంటే అభ్యర్థులు ఈరోజు ఎన్ని బాధలు అండి, లక్షల్లో అభ్యర్థులు, లక్షల్లో అభ్యర్థుల బాధలు. సో మన బాధ కూడా అదే, అభ్యర్థులు పాపం న్యాయం జరగాల. ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు, ఇంకెవరున్నారు నమ్ముకునేది? ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు. ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాట మీద కట్టుబడి ఉండాలి. ఏమండి, ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటుంది, ఇప్పుడు తప్పేం కాదు ఎగ్జామ్ పెట్టాలనుకుంటు, కానీ అభ్యర్థులు చెబుతుంది ఏంటి, మాకు కొంచెం సమయం ఇవ్వండి, మేము నిరూపించుకుంటాం. అసలు ముఖ్యం ప్ర మంత్రి గారు మంత్రి గారు ఏమని చెప్పారు, ఈ నోటిఫికేషన్ ఎక్కడా కూడా న్యాయపరమైన సమస్యలు లేకుండా ముందుకెళ్ళాలి అన్నారు. తీరా చూస్తే అన్ని న్యాయపరమైన సమస్యలతో చిక్కులు చిక్కులతో ఉండిపోయింది. అదేనా? రేపు నాకు తెలిసి ఏ షార్ట్ న్యూస్ దీని మీద వస్తుందో చూడండి, మీరే చూడండి. ఏది ఎస్సీ వర్గీకరణ మీద ఏదైనా షార్ట్ న్యూస్ రావచ్చు, తప్పే ఉంది, అప్పుడు తెలుస్తుంది.
ఇది ఇది నిజంగా చాలా చాలా మీరు ఎక్కడ నాకు అబ్బో కోచింగ్ సెంటర్లో డైరెక్టర్లు ఫోన్లు చేస్తున్నారు నాకు, అదేనా? కోచింగ్ సెంటర్ ఎవరికైనా సమాధానం ఎలా ఉంటుందంటే రత్నం సార్దే. సో ముందు మాట్లాడే ముందు రత్నం సార్తో మాట్లాడే ముందు వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు ఆలోచించుకోవాలి, మాట్లాడవచ్చా మాట్లాడకూడదా, అది ఒకటి ఆలోచన చేయండి. ఇంత ఇంత మంచిగా నేను మీకు చెప్తా ఉన్నా మిత్రులారా, ఇంత మంచిగా మీకు చెబుతా ఉన్నా. ఒకటి ప్రతి ఒక్కరు దయచేసి ఈరోజు ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చి మోకాళ్ళు వేసి నిరసన ఎందుకు చేస్తున్నారు? నాకు రకరకాల కోచింగ్ సెంటర్లు డైరెక్టర్లు ఫోన్ చేస్తున్నారు, మా పెద్ద సంస్థ, సో మాది ఈ సంస్థ, లేదు మాది ఆ సంస్థ అని చాలామంది చేస్తున్నారు. నేను ఇంచుమించుగా ఎంతమంది చేశారో నేను లెక్క చెప్పినా వాళ్ళ గురించి చెప్పినా కానీ ఆశ్చర్యపోతారు. అర్థమైందా? అవి ఇక్కడ మీరు ఏం చేసినా అభ్యర్థులకు న్యాయం చేయాలి. నేను ఎప్పుడు అభ్యర్థులకి అభ్యర్థ అభ్యర్థుల తరపున మాట్లాడుతాను నేను. నా విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. పోస్టులు మిగిలిపోతున్నాయి, ఎస్జిటీలు ఎన్ని మిగిలిపోతున్నాయో తెలియదు. ఆల్రెడీ వీళ్ళు మీకు గవర్నమెంట్ చెప్పింది తొమ్మిది రకాల బడులు అంట మళ్ళీ ఇప్పుడు, అదేనా? తొమ్మిది రకాల బడులు ఏంట్రా బాబు, తొమ్మిది రకాల బడులు ఏంటి మళ్ళీ ఇప్పుడు? పాత విధానాన్ని పాత విధానాన్ని అవలంబిస్తామని చెప్పి ఇప్పుడు తొమ్మిది రకాల బడులు, పోస్టులు ఏమి మిగిలిపోతున్నాయి. సో కొత్తగా రిక్రూట్మెంట్ చేసేవాళ్ళ పరిస్థితి ఏంటి అర్థం కావట్లే. ఏమో ఎగ్జామ్ పెట్టేసి రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పైలో, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నోటిఫికేషన్ రెండు వేల పదహారులో ఉద్యోగాలు, రెండు వేల పద్దెనిమిదిలోనేమో రెండు వేల ఇరవైలో ఉద్యోగాలు, రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్కి రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పైలో ఇస్తారేమో. ఏంటి సార్ ప్రభుత్వం ఏమో జూన్లోనూ వీళ్ళకి జూన్ పన్నెండో తారీఖు ఇచ్చేయాలి, జూన్ ఆరో ఆరో తారీఖున పరీక్షలు పెట్టుకుని జూలై ఆరు వరకు జరుగుతుంటే వీళ్ళకి జూన్లో ఇచ్చేస్తారు. అర్థమైందా? సో ఇదంతా అంతకన్నా అంతకన్నా దౌర్భాగ్యం ఉందా? ఇది వాట్సప్ మీరు ఫ్రీ టెస్ట్లు అన్నారు చూసారా, ఎవరైతే ఉన్నారో దయచేసి మన యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ ఫ్రీ అనండి, మీకు మీకు అందరికీ ఫ్రీనే, అదే అందరికీ ఫ్రీ. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ అందరికీ ఫ్రీ. అదేనా? సో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇక్కడ ఏంటి సార్ ఇలా అయితే ఏంటి పరిస్థితి? ఒకరేమో జూన్లో బడులు తెరిచే సమయానికి అయిపోతుంది, మేము ఇచ్చేస్తాం, ఓకే, దాన్ని మనం జూన్ అంటే జూలై తప్పేం కాదు, వారు అన్నది కూడా జూలైలో అయిపోతుంది, జూలైలో ఇచ్చేస్తారా? ఒక ఆయన అంటాడు ఏమని, ఆగస్టు ఆగస్టు ఇంచుమించుగా అయిపోతే ఆగస్టులో అపాయింట్మెంట్ తీసుకుంటారు కాబట్టి ఆగస్టులో ఇది చూడండి, ఆగస్టులోనంట వీళ్ళ జాయినింగ్, జూలైలో జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేస్తారు, ఆగస్టులో జాయిన్ అయిపోతారు. సెప్టెంబర్లో మొదటి నెల జీతం ఎస్జిటి వాళ్ళు దాదాపుగా యాభై వేలు తీసేసుకుంటారు, లేదా నలభై ఎనిమిది వేలు తీసుకుంటారు, అరవై వేలు తీసుకుంటారు. వాళ్ళు ఎవరో గవర్నమెంట్ ఎవరో ముందు వీళ్ళు ఇచ్చేయండి. ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు కానీ ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళు ఇచ్చేమనండి, ముందు వీళ్ళు ఇచ్చేమని. ఒకవేళ ఏదైనా అట్టదారులు ఏమైనా దొక్కుతున్నారేమో మరి నాకు తెలిసి, తప్పేముంది, అడ్డదారులు దొక్కుతున్నారేమో మరి అలా చెబుతున్నారు. ఎస్ శ్రావణి గారు, అదేనా? ఇది చాలామందికి మేము మేము చాలామందికి ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నాం అండి, ఊరికనే కాదు కదా. ఓకే, ఎవరి మాటదో వింటదా వినదా అని సెకండరీ, కానీ ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటన్నది ఒకటి ఆలోచన చేయండి. ఒకటండి, నేను బాగా గమనించింది, నేను చాలాసార్లు కూడా చెప్తూ ఉంటాను బాబు, మనకంటే మీరు చూడండి తెలంగాణలో, తెలంగాణలో చూసారా, తెలంగాణలో అండి ఏమంటే తెలంగాణలో యూనిటీ మనకు అది ఉండదు. అభ్యర్థులందరూ, రాష్ట్ర అభ్యర్థులందరూ యూనిటీ. ఇదే మన డివైఎఫ్ఐ కార్యక్రమానికి రండిరా బాబు అంటే ఫోన్లో చెప్పేస్తాంలే, ఫోన్లో చూసేస్తాంలే. ఇది ఇది ఆలోచన చేసుకోండి. ఎంతలాగా తెలంగాణలో ఉన్నటువంటి యూనిటీ ఏపీలో ఉండదండి. ఎవడి స్వార్థం వాడిది, ఎవడి స్వార్థం వాడిది. సో ఏంటంటే ఒకడు ఒకడు వెళ్తున్నాడంటే ఆయన లాగేస్తాడు, ఆ ఎందుకు వెళ్తాం, టైం వేస్ట్ కదా మనకి, ఎందుకు వెళ్ళటం, ఆ పొలే ఏం కదా ఎవడు వెళ్తాడు. ఇది తెలంగాణలో చూడండి అందరూ ఒకే మాటమే ఉంటారు తెలుసా. సో మీకు ఏదైనా అది, సో ఇది ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరు దయచేసి. యూనిటీ యూనిటీ అనేది ఈరోజు ఎక్కడ లోపించిందండి? ఎంత బాధ. వయోపరిమితి విషయంలో, రోజులు పెంచే విషయంలో, టెట్ విషయంలో, ఇదన్నీ గవర్నమెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చూస్తుంది. వాళ్ళు వాళ్ళు చెప్పట్లేదని చెప్పట్లేదు. రెండు, ఇవన్నీ పెట్టేసిన తర్వాత రేపు మీకు ఏమంటే, ఇప్పుడు నేను ఇంతకుముందు అనుకుంటా ఒకరు చెప్పాను, పోస్టులు ఉన్నాయన్నారు కదా, రేపు భర్తీ చేసే సమయానికి దాదాపుగా ఎనభై పోస్టులు కాస్త ఏమవుతున్నాయంటే ఓ ముప్పై పోస్టులకే పడిపోయినాయి, ఇరవై పోస్టులకే పడిపోయినాయి. ఎందుకంటే అవి ఖాళీలు లేవు, అవన్నీ మిగిలిపోయి ఉన్నాయి పోస్టులు. మా నోటి నోటిఫికేషన్లు ఏమన్నారు, భర్తీ విషయంలో కానీ, రిజర్వేషన్లో కానీ, పోస్టుల విషయంలో పెంచడంలో తగ్గించడంలో ప్రభుత్వానికి అల్టిమేట్ అధికారం ఉంది అని చెప్పారు కదా. ఇదే ఇవన్నీ జరగవు.
దయచేసి అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏమండి, సో ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇచ్చే సంకేతం ఏంటి, డిఎస్సి అభ్యర్థులు చూస్తున్న డిమాండ్లు ఏంటి, అసలు ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారాగా డిఎస్సి అభ్యర్థులు ఏం నేర్చుకున్నారు, గ్రూప్ టూ నోటిఫికేషన్ ద్వారా ఏం నేర్చుకున్నారు, సో అసలు మనం నడుస్తున్నటువంటి విధానం ఏంటి, మన ఆలోచన విధానాలు ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోండి చాలు మిత్రులారా. నేను మీకు చెప్పిన ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది అది మీ ఇష్టం, మీ చిత్తం. నాకు వందల మంది ఫోన్ చేయకండి, దయచేసి చేయకండి. నేను చాలా ఎందుకంటే నేను పేపర్లు అన్నీ రెడీ చేసుకుని నా బ్యాచ్ వాళ్ళు అండి, ఈ రత్నం సార్ నమ్ముకున్నటువంటి వాళ్ళకి ప్రాక్టీసులు పెట్టాలి. ఓ ఫోన్లు చాలామంది ఓ ఫోన్లు, నేనేం ఖాళీగా ఉంటానా, నేను ఆలోచించుకోవద్దా, నేను ప్రాక్టీసులు తయారు చేసుకోవద్దా, గ్రూప్ వాళ్ళకి నేను పెట్టుకోవద్దా? ఆలోచించండి ప్రతి ఒక్కరూ. నేను ఎప్పుడు మీ మంచి కోసం ఆలోచించుకుని అప్డేట్ ఇస్తున్నా. ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, దయచేసి. It's my humble request. ఓకేనండి, thank you అండి.